ఓ 10 మంది చనిపోయారని, ఇంకా సంఖ్య పెరుగుతుందని, గంట గంటకి సంఖ్య పెంచుతూ 20 మంది 30 మంది ఇలా టార్గెట్. అంటే ప్రభుత్వం ప్రధానంగా ఈ నక్సలైట్ ఉద్యమాన్ని ఇదొక శాంతి భద్రతల సమస్యని మిలిటరీ ద్వారా దీన్ని అణుస్తాము, ఎందుకంటే వేరే మార్గం లేదనే పద్ధతిలో ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా సైన్యాన్ని దించి మధ్య భారతం మొత్తం దరిదాపు 650 క్యాంపులు పెట్టి సరిహద్దుల్లో కాపలా ఉండాల్సినటువంటి సైనిక బలగాలు మధ్య భారతంలో గ్రామాల్లోకి, గిరిజన గూడాల్లోకి వచ్చేసి వాళ్ళ ప్రశాంతమైన జీవనాన్ని భంగం కలిగిస్తూ వాళ్ళకున్నటువంటి అక్కడ గ్రామ అధికారాలు కానీ వాళ్ళకున్న స్వేచ్ఛను కానీ అన్నిటి హరించేస్తూ ఉన్నారు. మనం గమనిస్తే దండకారణ్యంలో ముఖ్యంగా ఒక ఏది కావాలన్నా మిలిటరీ అంటే క్యాంపులకి వెళ్ళాలి, సిఆర్పిఎఫ్ క్యాంపుకి వెళ్ళాలి ప్రతిదానికి. అంటే యంత్రాంగం మొత్తం అక్కడ ఈ రోజున ఎక్కడ ఉన్నదంటే పోలీస్ క్యాంపులోనే. అంటే మామూలుగా ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, లేదా పంచాయతీ వ్యవస్థ కావచ్చు, అన్నీ రద్దు చేయబడ్డాయి అక్కడ మొత్తం క్యాంపుల్లోనే. వాళ్ళు చాలా స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నారు, ఈ క్యాంపులే అన్నీ చేస్తాయి, పోలీసులు అన్నీ చేస్తారని, అక్కడికే అందరూ వస్తారని. అంటే ప్రజాస్వామ్య దేశంలో చట్టబద్ధ పాలన, ఎన్నికల ద్వారా ఏర్పడ్డ ప్రభుత్వం అక్కడ రెవెన్యూ యంత్రాంగం కానీ పంచాయతీ యంత్రాంగం కానీ మిగతా అన్ని రకాల యంత్రాంగాలు ఉండాలి, గ్రామాల్లో ఉంటాయి. కానీ అలాంటివి మొత్తం అక్కడ పనిచేయట్లేదు. అలాగే ఆదివాసీ ప్రాంతాల్లో 5-6 షెడ్యూల్ ప్రకారం ఆదివాసీలకి హక్కు ఉంటుంది భూముల మీద కానీ గ్రామాల మీద వాళ్ళు ఉండే సంపద మీద, అలాంటివి కూడా హరించి వేస్తూ ఉన్నారు. ఏ రోజు ఏ గ్రామంలో ఎక్కడ క్యాంపులు పెడతారో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి ఉంది. అలా మెల్లిమెల్లిగా ఈ సంవత్సరన్నర కాలంలో 650 క్యాంపుల్ని పెట్టి, అంటే కిలోమీటర్కి 2 కిలోమీటర్లకు ఒక సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఇండో బార్డర్ ఇట్లా రకరకాల ఫోర్స్ని దించేసి లొంగిపోయినటువంటి మావోయిస్టులని రకరకాల వాళ్ళని డిఆర్జీ బలగాల పేరుతోటి గ్రామాల్లో పోయి దాడులు చేసి కొంతమందిని పట్టుకొచ్చి క్యాంపుల్లో ఉంచి, ఈ క్యాంపులో ఉంటే ఇబ్బంది అనుకుంటే ఈ క్యాంపు నుంచి ఇంకో క్యాంపుకి తీసుకెళ్ళటం, తర్వాత వాళ్ళకున్న టార్గెట్ల ప్రకారం కొంతమందిని చంపేయటం, కొంతమంది మావోయిస్ట్ నాయకులు ఎవరైనా దొరికితే వాళ్ళతో పాటు ఆదివాసుల్ని కొంతమందిని కలిపి చంపడం, ఇలాగ మొత్తం దండకారణ్య ప్రాంతం, ఒడిశా ప్రాంతం, మహారాష్ట్ర కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఎన్ని ప్రాంతాల్లో నిరంతరం మారణకాండ జరుగుతూ ఉంది. ఈ మారణకాండ వాళ్ళ టార్గెట్ 2026 మార్చి 31, అంటే జూను 26 జూనుకి మావోయిస్టులు లేనటువంటి భారతదేశాన్ని నిర్మాణం కోసం మేము తలపెట్టాము అని ప్రకటిస్తూ ఉన్నారు. అంటే భారతదేశాన్ని ఎలా తీసుకెళ్ళాలి అంటే కార్పొరేట్ భారత్గా తీసుకెళ్తాం మేము. ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి ఇంకా కొద్దిమంది పెట్టుబడిదారుల వైపు ఈ దేశాన్ని తీసుకెళ్తాం మేము అని చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు వాళ్ళు. అందువల్ల వాళ్ళు చేసుకున్న ఒప్పందాలు అమలు కావాలంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు కావచ్చు, విప్లవకారులు కావచ్చు, వాళ్ళందరినీ ఖాళీ చేయించాలి. వాళ్ళందరూ అక్కడ ఉన్నంతకాలం ఆ భూముల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని తీసుకెళ్ళటం సాధ్యం కాదు కాబట్టి వాళ్ళు ప్రమాదంగా తయారయ్యారు. ఎవరికి? మైనింగ్ మాఫియాకు ప్రమాదంగా తయారయ్యారు, కార్పొరేట్ వర్గాలకు ప్రమాదంగా తయారయ్యారు. మన మిత్రుడు చెప్పినట్లుగా అమిత్ షా అతని చరిత్ర ఏమిటి? అంత క్రిమినల్ యాక్టివిటీ ఉన్న చరిత్రే గుజరాత్లో. అలాంటి వాళ్ళు ఈ రోజున హోంమంత్రులు అయ్యారు. గుజరాత్ మారణకాండ కారణమైనటువంటి మోదీ ప్రధానమంత్రి అయ్యాడు. అనేక మందిని బూటకపు ఎన్కౌంటర్లో చేయించినటువంటి వ్యక్తి హోంమంత్రి అయ్యాడు. వాళ్ళ చేతుల్లో అధికారం ఉంది కాబట్టి మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి విర్రవీగుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు అన్నీ కూడా ఈ రోజున మాట్లాడలేని పరిస్థితి. అన్ని వ్యవస్థలన్నీ కూడా ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఎన్ఐఏ కావచ్చు, అన్నీ వాళ్ళ కనుసన్నల్లో నడుస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏది చెబితే అది జరిగిద్ది. అంటే ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అనేటువంటిది దాని స్థానంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళ భావజాలం, వాళ్ళు అనుకున్నటువంటి చట్టాలు అవి చేస్తూ ఉన్నారు. ఈ రోజున పేరుకి భారత రాజ్యాంగం అనే కానీ అనేక సవరింపులు, చట్టాలు ఇటీవల కాలంలో ఐపీఎస్ ఇవన్నీ కూడా మార్చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇట్లా మొత్తం రాజ్యాంగాన్ని మారుస్తున్నారు. ఈ దేశంలో ప్రతిపక్షాలు లేకుండా చేస్తున్నారు, ఉద్యమకారులు లేకుండా చేస్తున్నారు. అంటే చేశాము, కొంత నష్టం చేశాము, కొన్ని ప్రాంతాల్లో నిర్మూలించామని చెప్పుకోవడానికి సాధ్యమైంది. కానీ ఆచరణలో ఇంకొక రూపంలో ఎక్కడో దాట బ్రద్దలైద్ది. ఎందుకంటే ఆ రోజున మనం చరిత్ర గమనిస్తే ఇక్కడ ఎంపడాపు సత్యాన్ని, ఆదిపట్ల కైలాసాన్ని ఎన్కౌంటర్ పేరుతో చంపినప్పుడు జలగం వెంగళరావు నరకాసుర వధాని రకరకాలుగా మాట్లాడినటువంటి చరిత్ర గ్రంథాల్లో ఉంది. అంటే వాళ్ళని చంపినంత మాత్రాన, Srikakulam ఉద్యమాన్ని అణిచివేసినంత మాత్రాన చరిత్రలో నక్సలైట్ ఉద్యమం అనేది అంతరించిపోలే. అలాగే చారు మజుందార్ని చంపినంత మాత్రాన ఉద్యమం అణచబడలా.
మరొక రూపంలో అది జగిత్యాలలో, సిరిసిల్లాలో బృద్దలైంది. అది మళ్ళీ దండకారణ్యం దాకా ఈ దేశంలో 20-25 రాష్ట్రాల వరకు వ్యాపిస్తూ ఉంది. ఇవాళ కొన్ని నష్టాలు చేసినా అది మరో రూపంలో వస్తుంది. కారణం ఏమిటి? పునాది ఇక్కడ ఉంది, బలమైనటువంటి పునాది ఈ దేశంలో. ఈ 75 ఏళ్ల అధికార మార్పిడి తర్వాత కూడా ఇక్కడ ఉన్న ప్రజలకి కనీస అవసరాలు, కూడు గుడ్డ నీడ లాంటి కనీస అవసరాలు జరగట్ల. ఆ సమస్యలు పరిష్కారం చేయడం కోసం నువ్వేమీ చేయకుండా ఎన్నికలప్పుడు 2000 3000 ఇచ్చి ఓట్లు కొనుక్కొని గెలిచి నువ్వు సంపాదించుకుంటున్నావు. మైనింగ్ మాఫియా గాను, లేకపోతే భూ కబ్జాదారులు గాను రకరకాల అవతారాలు ఎత్తుతున్నారు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అంతా. ఇదొక ప్రైవేటు ఎస్టేట్ లాగా ఫీల్ అవుతున్నారు.